అందరికీ నమస్కారం. మరి రెండు వేల ఇరవై నాలుగు పేదవాడికి పెత్తందారుకు మధ్య జరగబోయే ఎన్నికల్లో ప్రచార భాగంగా మరి తాటిపర్తి చంద్రశేఖర్ గారి కుటుంబ సభ్యులుగా మేము శరవేగంతో ముందుకు దూసుకు వెళ్తున్నాము. మరి జగనన్న చేసినటువంటి సంక్షేమ పథకాలే మరి ప్రజల గుండె లోతుల్లో నిలిచిపోయాయి. మరి ఈ ప్రచార క్రమంలో ఒక్కొక్కరి గుండె లోతుల్లో ఆయన్ని దీవిస్తున్న విధానం చూస్తుంటే మరి అతిశయోక్తి లేదు. ఇంకా మరి రెండు వేల ఇరవై నాలుగులో తాటిపర్తి చంద్రశేఖర్ గారు అత్యధిక భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. అది ఖచ్చితంగా జరగబోతోంది. మరి రేపటి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే మరి కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్లు నిర్విరామ శ్రామికులు, మరి శ్రామికుడై సదా మీ సేవకుడై మీ ముందుకొచ్చాడు. మరి నూతన పరిపాలనకు శ్రీకారం చుడుతూ మీ అందరూ మీ ఓటేసి దీవించాల్సిందిగా కోరుతూ అందరికీ నమస్కారం.
మేడం, మీరు ఇంటింటికి ప్రచారం తిరుగుతున్నారు కదా, ఎట్లా ఉంది మీకు జనాల నుంచి రెస్పాన్స్?
చాలా మంచి రెస్పాన్స్. అది ఎవరో చెప్తే కాదు, ఖచ్చితంగా వారి గుండె లోతుల్లోంచి జగనన్న ఆశీర్వదిస్తున్నారు. ఖచ్చితంగా అవ్వాతాత గట్టిగా అనుకుంటే చాలు, జగనన్న గెలిచిపోతారు. Thank you.